ప్రభాస్ యొక్క కల్కి మూవీ కోసం రంగంలోకి దిగిన Ss రాజమౌళి గారు. Ss రాజమౌళి గారు అలాగే ప్రభాస్ మధ్య ఉన్న బాండింగ్ గురించి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే వీరిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే కల్కి మూవీ ప్రమోషన్స్లో స్పీడ్ని పెంచేందుకు Ss రాజమౌళి గారు సైతం హస్తం కలుపుతున్నట్లుగా తెలుస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ సలార్ మూవీతో సాలిడ్ హిట్కు అందుకున్నప్పటికీ ఆయన యొక్క హైప్ మాత్రం మరింతగా పెరగడం మాత్రమే కాకుండా తనంటే ఏంటో అందరికీ కూడా మరొకసారి రుచి చూపించేశాడు. అయితే మరి అలాంటి భారీ విజయాన్ని ఇప్పుడు కల్కి మూవీతో అందుకోవాలని Ss రాజమౌళి గారు కూడా భారీగా ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకోసమని స్వయంగా రాజమౌళి గారే రంగంలోకి దిగబోతూ ఉన్నారట. ఇక రాజమౌళి గారు కల్కి మూవీ యొక్క ప్రమోషన్స్ని స్టార్ట్ చేయడానికి కూడా ముందుకు వచ్చారట. దీంతో ఈ మూవీ మేకర్స్ అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ రెబల్ స్టార్ ప్రభాస్ కల్కి two eight nine eight A D యొక్క ప్రమోషన్స్ ఈవెంట్స్ కూడా చాలా చాలా ఘనంగా జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈరోజు సాయంత్రం ఎంతో అద్భుతంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతున్నటువంటి ట్రైలర్ కోసం అభిమానులు ఎలా ఎదురు చూస్తున్నారో తెలిసిందే కదా. మరి ఈ సమయంలోనే Ss రాజమౌళి గారు కూడా ఈ మూవీ యొక్క ప్రమోషన్స్ కోసం ఇంత సహకరిస్తున్నట్లుగా తెలుసుకున్నటువంటి ప్రభాస్ అభిమానుల యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయట. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు సినీ ఇండస్ట్రీ వర్గాల్లో చాలా చర్చనీయాంశంగా మారుతున్నాయట.